కుటుంబాలు పాడైపోయాయి, ఎందరో జీవితాలు పాడైపోయాయి, ఎందరో పిల్లల భవిష్యత్తులు పాడైపోయాయి. మనం చూస్తూ ఉన్నాం, మనం వింటూ ఉన్నాం. ఎన్నో కుటుంబాలు కూడా పాడైపోయాయి. పాడైపోయిన పట్టణాన్ని గురించి దానియేలు చేసిన పని మనం చేయాలి. ఉపవాసం, ఉపవాసం, ఉపవాసం. దయచేసి గమనించాల్సింది. అంతేకాని నిన్ను నువ్వు తిట్టుకుంటే లాభమేముంది, నేను చచ్చిపోతానంటే లాభమేముంది, చచ్చిపో, ప్రయోజనమేముంది, చచ్చిపోతావంతే. దయచేసి గమనించాల్సింది, నిన్ను నీవు శపించుకోవడం కాదు, నేను చనిపోతాననడం కాదు. పట్టుదల కలిగి ప్రభు పాదముల చెంత కన్నీరు కార్చే ఒక వ్యక్తిగా మారు. దేవుడు నీ కళ్ళెదుటే గొప్ప గొప్ప కార్యాలు చేయటానికి ఆయన సమర్థవంతుడు. హల్లెలూయా.